ప్రియమైన సాయి భక్తులారా, అందరికీ ఓం సాయిరాం. మీరు నిత్యం బాబాపై పెట్టుకునే ప్రేమాభిమానాలకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిరోజు ప్రతిక్షణం మనం సాయినాథుని లీలల్ని తలుచుకుంటూ ఉంటేనే మన జీవితానికి ఒక అర్థం. స్నేహితులారా, మీరు ఇప్పుడు ఏ కష్టం గుండా వెళ్తున్నా, మీ మనసులో ఎన్నో ప్రశ్నలు, భారాలు ఉన్నా ఒక్క నిమిషం ఈ కథ వినడానికి కేటాయించండి. ముఖ్యంగా మీకు అప్పుల భారం లేదా తీరని బాధ్యతలు ఉంటే ఈ కథ మీకోసమే. ఈ కథ చివర్లో మీకు బాబా ఇచ్చే ఒక గొప్ప పరిష్కారం ఉంది. కాబట్టి దయచేసి ఒక్క సెకను కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీరు ఎంతగా బాబాను నమ్ముతున్నారో తెలియజేస్తూ ఇప్పుడే కింద ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. మీ కామెంట్ ద్వారా మీ విశ్వాసాన్ని బాబాకు తెలియజేయండి. మన జీవితంలో అతిపెద్ద యుద్ధం దేనితో అంటే అది అప్పులు, బాధ్యతలు, అవమానాలు వీటితోనే. ఈ కష్టాలు ఒక్కోసారి మనల్ని అసలు దేవుడున్నాడా, ఉంటే నాకే ఎందుకిలా జరిగింది అని దేవుణ్ణి కూడా ప్రశ్నించే స్థితికి తీసుకుపోతాయి. ఆ బాధ, ఆ ఒత్తిడి అనుభవించిన వారికే తెలుస్తుంది. కానీ ఈరోజు మనం వినబోయే కథలో సాయిబాబాను పూర్తిగా శరణువేడి నమ్మిన ఒకే ఒక్క భక్తుడికి బాబా ఆ అప్పుల భారాన్ని, ఆ అవమానాన్ని ఎలా ఒక దైవలీలగా అద్భుతంగా మార్చారో తెలుసుకుందాం. ఇది నిజంగా జరిగిందండి. మీరు నిజంగా బాబాను హృదయపూర్వకంగా నమ్ముతుంటే ఈ కథ చివర్లో మీ కళ్ళల్లో తప్పకుండా నీళ్లు తిరుగుతాయి. అది బాధతో కాదు, ఆనందంతో కూడా విశ్వాసపు నీళ్లు. రండి, కథలోకి వెళ్దాం. ఈ కథ జరిగిన కాలం బ్రిటిష్ పరిపాలనలో. అది షిరిడీకి అతి దగ్గరలో ఉన్న ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో రామన్న అనే ఒక రైతు ఉండేవాడు. రామన్న అంటే సాధారణ రైతు. అతనికి పెద్ద ఆస్తులు లేవు, ఆర్భాటాలు లేవు. కేవలం తన పొలం, తన కుటుంబం. పేదవాడు, కాని సాయిబాబాపై అపారమైన భక్తి ఉన్నవాడు. ప్రతి గురువారం అతనికి ఒక పవిత్రమైన రోజు. ఖచ్చితంగా ఉపవాసం ఉండేవాడు. పగలంతా కష్టపడినా రాత్రి పడుకునే ముందు తప్పకుండా సాయిబాబా నామస్మరణ చేసేవాడు. తన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా అతను ఎప్పుడూ తన మనసులో పదే పదే అనుకునే ఒకే ఒక్క మాట, బాబా చూస్తారు, బాబా నాకు న్యాయం చేస్తారు అనే ఆ కళ్ళు మూసుకుని నమ్మే విశ్వాసం. కాని కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదండి. ఆ సంవత్సరం ఆ రైతుకు అనుకోని కష్టం వచ్చింది. భీకరమైన కరువు. వర్షాలు పూర్తిగా మోసం చేశాయి. పంట పూర్తిగా పాడైపోయింది. అప్పులు తీర్చాల్సిన సమయం వచ్చింది, కానీ డబ్బు లేదు. అందుకే ఆ కష్టం తీరడానికి మళ్లీ అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలా అలా అప్పుల భారం రోజురోజుకూ పెరిగిపోయింది. రామన్న తీసుకున్న అప్పు చిన్నది కాదు. గ్రామంలోనే అత్యంత పలుకుబడి ఉన్న పెద్ద మనిషిగా చలామణి అయ్యే ఒక వడ్డీ వ్యాపారి దగ్గర తీసుకున్నాడు. మొదట తక్కువగానే అనిపించినా కరువు వలన వడ్డీ మీద వడ్డీ పెరిగిపోయి అది భారీ మొత్తంగా తయారైంది. ఒకరోజు ఆ అప్పిచ్చిన పెద్ద మనిషి రామన్న ఇంటికి వచ్చి చాలా స్పష్టంగా, కఠినంగా చెప్పాడు. రామన్న, ఈ నెల చివరికి నువ్వు మొత్తం డబ్బు ఇవ్వకపోతే నీ పొలం నా పేరున రాసేయాలి. ఇంకేమీ మాట్లాడొద్దు. నాకు మాట కాదు, డబ్బే కావాలి.
ఆ రోజు రాత్రి రామన్న గుడిసెలో పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. భార్య కన్నీళ్లు పెట్టుకుంటూ నిస్సత్తువుగా కూర్చుంది. పిల్లలు ఆకలితో ఏడుస్తున్నారు. తన భక్తిని, తన కష్టాన్ని నమ్ముకున్న రామన్న ఆ నిస్సహాయతను చూసి గుండె చీలిపోయింది. బాబా, ఇదేనా నా కర్మ? నువ్వు నన్ను వదిలేశావా అని గట్టిగా అరుద్దామనుకున్నాడు. కాని నోటి వెంట మాట రాలేదు. ఇక లాభం లేదనుకున్నాడు. తన కష్టం ఎవరికి చెప్పుకోవాలో రామన్నకు తెలుసు. ఆ రాత్రే ఎవరికీ ఏమీ చెప్పకుండా తన కన్నీటిని తుడుచుకుంటూ షిరిడీ వైపు నడక మొదలుపెట్టాడు. ఆ రాత్రివేళ రామన్న నడిచిన ప్రతి అడుగు విశ్వాసానికి, నిస్సహాయతకు మధ్య జరిగిన యుద్ధంలాంటిది. రామన్న నడుస్తూ నడుస్తూ చివరకు ద్వారకామాయి ముందు నిలబడ్డాడు. అక్కడ బాబా దుని ముందు కూర్చుని ఉన్నారు. రామన్న ఆ దృశ్యాన్ని చూడగానే ఇంక ఏమీ మాట్లాడలేకపోయాడు. నోటి వెంట మాట రాలేదు. కేవలం కన్నీళ్లతో నేలపై కూర్చుని బాబా పాదాల వైపు చూశాడు. తన గుండెలోని బాధంతా ఆ కన్నీళ్ల రూపంలో బయటికి పోయింది. బాబా చూశారు. చిరునవ్వు నవ్వారు. ఆ చిరునవ్వులో ఎన్నివేల అర్థాలో రామన్నకు తెలుసు. బాబా ఏమీ అడగలేదు. రామన్న కూడా ఏమీ చెప్పలేదు. గురువుకి శిష్యుడికి మధ్య మౌన సంభాషణ జరిగింది. కొంతసేపటికి బాబా మెల్లగా కాని చాలా స్పష్టంగా ఒక్క వాక్యం అన్నారు. రామన్న, నీ అప్పు రేపు తీరిపోతుంది. కానీ నీవు నీ భక్తిని అమ్మకూడదు, గుర్తుంచుకో. రామన్నకు ఒక్క క్షణం అర్థం కాలేదు. అప్పు రేపే ఎలా? బాబా దగ్గర డబ్బే లేదు కదా, ఇదెలా సాధ్యం? కాని అదే బాబా మాట. ఏ ప్రశ్న వేయలేదు, ఏ సందేహం పడలేదు. ఆ మాట ఒక అభయహస్తంలాగా అదే అతని ధైర్యం, అదే అతని ఆశగా మారింది. రామన్న బాబాకు నమస్కరించి ప్రసాదం తీసుకుని పయనమయ్యాడు. మరుసటి రోజు ఉదయం రామన్న తన గ్రామానికి చేరుకున్నాడు. ద్వారకామాయి నుంచి నేరుగా పొలం వైపు వెళ్తున్నాడు. అక్కడ అతన్ని ఎదురుచూస్తూ అప్పిచ్చిన పెద్దమనిషి నిలబడి ఉన్నాడు. రామన్న భయపడ్డాడు. డబ్బులేదు, ఏం చెప్పాలి అని మనసులో దేవుణ్ణి తలుచుకున్నాడు. కాని ఆ మనిషిని దగ్గరగా చూడగానే రామన్నకు ఆశ్చర్యం. అతని కళ్లలో కోపం లేదు, కఠినత్వం లేదు. కేవలం భయం, వణుకు మాత్రమే ఉంది. ఆ వ్యక్తి రామన్న దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. చేతులు జోడించి వణుకుతున్న గొంతుతో చెప్పింది ఇది. రామన్న, నన్ను క్షమించు, నన్ను క్షమించు. నిన్న రాత్రి నా కలలో ఒక ఫకీర్ వచ్చాడు. ఉదయం లేచేసరికి నాకు చెమటలు పట్టాయి. నా ఇంటిలోపల బీరువాలో ఉన్న డబ్బు అంతా అకస్మాత్తుగా కాలిపోయిన్పోయింది. ఒక్క రూపాయి కూడా మిగల్లేదు. రామన్న, నీ బాబా చాలా శక్తిమంతుడు. నీ భూమి నీదే. నిన్ను వేధించినందుకు నన్ను క్షమించు. రామన్నకు మాట రాలేదు.
ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవయ్యాయి. అప్పు ఎలా తీరిపోతుందో అర్థం కాలేదు. కాని బాబా చెప్పిన మాట, నీ అప్పు రేపు తీరిపోతుంది అనేది అక్షర సత్యమైంది. బాబా కేవలం డబ్బును తీర్చడం కాదు, అప్పు అనే ఆ భయాన్ని, అవమానాన్ని సమూలంగా దూరం చేశారు. రామన్న పరుగెత్తుకుంటూ మళ్లీ షిరిడీకొచ్చాడు. ద్వారకామాయిలో బాబా ఎదురుగా కూర్చునున్నారు. ఆ చిరునవ్వు ఇంకా అలాగే ఉంది. రామన్న పాదాలపై పడిపోయి కన్నీళ్లతో అడిగాడు, బాబా, మీరు నా అప్పు తీర్చారు, నా పరువు కాపాడారు. నేను మీకేమి ఇవ్వాలి? నా సర్వస్వం ఇచ్చేస్తాను. బాబా మెల్లగా ప్రేమతో రామన్న తలపై చేయివేసి చిరునవ్వుతో చెప్పిన సమాధానం ఒక్కటే, రామన్న, నాకొక్కటే చాలు, నీ విశ్వాసం. ప్రియమైన సాయి భక్తులారా, గమనించండి. బాబా మన దగ్గర డబ్బు కోరరు, కానుకలు కోరరు. మన నిస్వార్థమైన నమ్మకం, మన విశ్వాసం మాత్రమే కోరుతారు. మీరు ఈరోజు ఏ కష్టంలో ఉన్నా, ఏ అప్పుల భారం మిమ్మల్ని వేధిస్తున్నా, ఏ అవమానం మీ మనసును చంపుతున్నా, ఈ ఒక్క కథ గుర్తు తెచ్చుకోండి. శ్రద్ధ అంటే పూర్తిగా నమ్మడం, సబూరి అంటే ఓపికగా ఉండడం. ఈ రెండే బాబాకు మనం ఇచ్చే అతిపెద్ద కానుక. మీరు నమ్మండి, ఆయన తప్పకుండా మార్గం చూపిస్తారు. మన అప్పులను సైతం ఒక దైవలీలగా అద్భుతంగా మార్చగల శక్తి ఆయనకు మాత్రమే ఉంది. ఓం సాయిరాం, సాయిరాం, సాయిరాం.